ఓం నమ శివాయ. మనము శ్రావణమాస మహత్యంలో చతుర్దశి, త్రయోదశి తిథుల గురించి తెలుసుకున్నాం. ఈరోజు అమావాస్య నాడు ఆచరించవలసినటువంటి విధి విధానాలను, ఆ రోజు ఏ వ్రతం చేస్తారో ఇక్కడ తెలియజేస్తాను. అమావాస్య నాడు చేసేటువంటి వ్రతాన్ని పిఠోర వ్రతం అని కూడా అంటారు. శ్రావణ అమావాస్య నాడు సకల సంపదలను ప్రసాదించే ఉత్తమమైన పిఠోర వ్రతం ఆచరించాలి. అన్ని వస్తువులను కుటుంబ సభ్యులను తనలో ఉంచుకోవడం వల్ల ఇల్లు పీఠంగా చెప్పబడింది. వస్తువులన్నిటి సమూహాన్ని అర అంటారు. అందువల్ల దీన్ని దీని పేరు పిఠోర వ్రతం. ఇంటి గోడకు రాగి రంగు లేదా నలుపు రంగు లేదా తెలుపు రంగును లేపనం చేసి, అనగా రాగి రంగుతో పాటు పసుపు, నలుపుతో పాటు తెలుపు రంగు లేదా తెలుపు పసుపు కలిపిన రంగులు వేసి అనేక రకాల చిత్రాలను లిఖించి ఇంటి మధ్యలో పార్వతీ పరమేశ్వరుల మూర్తిని లేదా శివలింగాన్ని పెట్టాలి. ఇంటికి నాలుగో భాగంలో వంటగది, పూజగది, పడక గది, అటకలు, అందమైనటువంటి చెట్లు, మారేడు, తులసి, సున్నము మొదలైన వాటితో గట్టిగా కట్టబడిన రాళ్ళు, ఇటుకలతో అలంకరించి చక్కని తలుపులు, ఆట స్థలం మొదలైనవన్నీ చిత్రించాలి. అంతేకాక ఆవులు, గేదెలు, రథాలు, బండ్లు, స్త్రీలు, పిల్లలు, ముసలివాళ్ళు, యువకులు, పల్లకీలు, ఊయల మరియు అనేక రకాలైనటువంటి వేదికలు మొదలైనవన్నీ కూడా చిత్రించాలి. బంగారము, వెండి, రాగి, సీసము, ఇత్తడి మొదలైన అనేక రంగుల పాత్రలను, మంచాలను చిత్రించాలి. అనేక రకమైనటువంటి పక్షులను, అలాగే స్త్రీ పురుషులు ధరించే అనేక ఆభరణాలను, దుస్తులను, యాగానికి ఉపయోగించే పాత్రలను, రెండు స్తంభాలను, పాలు, పెరుగు, నూనె, వెన్న, గోధుమలు, బార్లీ మొదలైనటువంటి పప్పు దినుసులు, అలాగే రుబ్బురోలు, రోకలి, చీపురు, విసనకర్ర, చెప్పులు, గొడుగు, వివిధ ఆయుధాలు, పుస్తకము, పెన్నులు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంచాలి. ఇక్కడ ప్రస్తావించినవే కాక ఇంటికి అవసరమైనవన్నీ కూడా చిత్రించి పార్వతీ పరమేశ్వర్లతో కలిపి అన్నిటికీ షోడశోపచారాలతో పూజించి గంధము, పూలు, ధూపము సమర్పించి బ్రాహ్మణులకు, పిల్లలకు, సువాసినులకు భోజనం పెట్టాలి. తరువాత పార్వతీ సహిత పరమేశ్వరులను ప్రార్థించాలి. ఈ విధంగా ఐదు సంవత్సరాలు చేసి ఉద్యాపన చేసుకోవాలి.
ఉద్యాపనలో మారేడు శివమంత్రంతో ఆహుతులు సమర్పిస్తూ హోమం చేయాలి. దీనికంటే ముందుగా గ్రహ హోమం చేయాలి. ఆహుతుల సంఖ్య వెయ్యి ఎనిమిది లేదా నూట ఎనిమిది ఉండాలి. గురువులను, బ్రాహ్మణులను గౌరవించి శక్తి వంచన లేకుండా దక్షిణలు సమర్పించాలి. తరువాత బంధుమిత్రులతో కలిసి భోజనం చేయాలి. ఇలా వ్రతం ఆచరించిన మానవులు అన్ని కోరికలు తీరిన వారై ఇహలోకంలో కావలసిన అన్నిటినీ కూడా పొందుతారు. అభీష్టాలు నెరవేర్చడానికి దీనికి మించిన వ్రతం లేదు. గోడలపై ఏ ఏ చిత్రాలను లిఖించి ఇలా పూజిస్తారో వాటన్నిటినీ తప్పకుండా పొందుతారు అనడంలో సందేహం లేదు. కాబట్టి ఇక్కడ అన్నీ కూడా మనము ఆ చిత్రాలను మాత్రమే, అంటే బొమ్మలను మాత్రమే గీసి వాటన్నిటిని కూడా వాటన్నిటి మధ్యలో శివలింగాన్ని నుంచి మనము ఆ శివ శివారాధన చేస్తాం. అంతేకాని ఆ వస్తువులన్నింటినీ అక్కడ ఉంచరు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకప్పుడు ఆచరించబడేటివి అని చెప్పి తెలియజేస్తున్నాను. శ్రావణ మాస మహత్యము విన్నా, మనం ఎక్కడ వెళ్తూ ఉన్నా, ప్రయాణాల్లో ఉన్నా కూడా ఈ శ్రావణ మాస మహత్యాన్ని ప్రతిరోజు వినండి. విన్నా కూడా మనకు ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రులవుతాం. శ్రీ స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహత్యము సమాప్తం.